హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు టిఫిన్కి వచ్చేసి నేను ఇన్స్టంట్ ఇడ్లీ అయితే చేస్తున్నాను. దీని అయితే ఇలా పెరుగులో కూడా నానబెట్టేశాను. అందులోనే జీడిపప్పులు, కొంచెం క్యారెట్ అది కూడా తురిమేసి వేసాను. అలాగే కొంచెం జీడిపప్పు వచ్చేసి ఇలా పైన కూడా పెట్టాను. ఇందులోకి వచ్చేసి పల్లి చట్నీ చేస్తున్నాను. అది అయిపోయింది. ఇంకా తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఆకుకూర mamidikaya pappu అయితే చేస్తున్నాను. mamidikaya pappu ప్లెయిన్గా చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆకుకూర కొయిటాకు మామిడికాయ, వంకాయ మామిడికాయ అలా కాంబినేషన్స్ వేసైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ కొబ్బరి mamidikaya pachadi అయితే చేస్తున్నాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇలా మామిడికాయని కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో సాల్ట్, కారం పొడి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ పచ్చడి అయితే మిక్సీకి వేసేసాను. ఇది మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేశాను. ఇక్కడ పచ్చడికి తిరుగువాత అది కూడా వేసేసాను. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అందరం కూర్చొని భోంచేసామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి నేను veg momos అయితే చేశాను. ఫుల్ రెసిపీ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ momos వచ్చేసి నేను ఇలా ఇడ్లీ స్టాండ్లోనే చేశాను అనమాట. అలాగే ఇందులోకి momos చట్నీ కూడా చేశాను. చూడండి, momos అయితే చాలా బాగా వచ్చాయి, బాగా ఉడికిపోయాయి అనమాట. ఇంకా తర్వాత మేమైతే తింటున్నాం అనమాట. మా చిన్నోడైతే ఇంకా పడుకున్నాడు, లేవలేదు. మా పెద్దోడికైతే momos బాగా నచ్చాయంట. ఈవినింగ్ వచ్చేసి మేము temple దగ్గరకు వచ్చాము. temple అయితే చాలా బాగుందన్నమాట. మేమైతే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చాము. టెంపుల్లో అయితే అందరి దేవుళ్ళు ఉన్నారనమాట. కృష్ణుడు, సాయిబాబా, వినాయకుడు, సరస్వతీదేవి, సంతోషి మాత, దుర్గామాత అలా అందరూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి సరస్వతీదేవి. ఇక్కడ బయట వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ మా పిల్లలైతే ఫౌంటైన్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. ఇలా కొండలో ఉన్నట్టు ఉంటుంది.
తర్వాత ఇక్కడ కొంచెం పక్కకే ఇలా సాయిబాబా temple ఉంటుంది. ఇంక ఇక్కడ మా పిల్లలైతే కాసేపు ఆడుకుంటున్నారు. ఇక్కడ temple చూడండి ఎంత బాగా కనపడుతుందో, పచ్చని చెట్లు, గడ్డి అదంతా కూడా. నిజంగా temple అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదండి New year రోజు vlog. మరి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.